నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కాలభైరవ అష్టమి ఉంది. అష్టమి అనగానే ఆ పూజలు ఇవి వీటన్నిటి మీద అసలు ఇంట్రెస్టే ఉండదు.
అవును
కానీ ప్రత్యేకించి కాలభైరవ అష్టమి అనగానే ఆ, ప్రత్యేకమైన ఒక ఇంపార్టెంట్ డే ఇది. ఆ రోజు ఖచ్చితంగా మనం చేసే కార్యక్రమాలను బట్టి ఫలితం ఉంటుందని చెప్తుంటారు.
అవును.
ఆ రోజు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి?
నిజంగా కాలభైరవుడికి ఆరాధన చేయడం ద్వారా, ఉపాసన చేయడం ద్వారా, లేదా ఏదైనా పూజ చేయడం ద్వారా మనకి ఏదైతే అనుకున్న పనులు సమయానికి అవ్వట్లేదో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఆ అనుకున్న సమయానికి ఒక టైం పెట్టుకొని ఈ పని పని చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ పని తప్పనిసరిగా పూర్తవుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
దేనికి? ఇక్కడ చూడండి, అష్టమి రోజున ఒక మహానుభావుడు పుట్టాడు.
ఉమ్.
ఎవరు? కృష్ణుడు.
ఓకే.
కృష్ణం వందే జగద్గురుం, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్.
కృష్ణాష్టమి అని పిలుస్తుంటాం కదా.
కృష్ణాష్టమి, అవును.
బహుళ అష్టమి రోజున ఆయన పుట్టింది.
ఓకే ఓకే.
ఆయన పుట్టింది కూడా బహుళ అష్టమి రోజునే పుట్టారు.
ఉమ్.
కానీ దీంట్లో చూడండి, శ్రావణ మాసంలో బహుళ అష్టమి ఆయన పుట్టింది, కృష్ణాష్టమి అని చెబుతాం. అదే రోజున కాలభైరవాష్టమి కూడా చేస్తూ ఉంటాం.
ఉహుం.
కృష్ణుడు ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు.
నల్లగా ఉంటాడు. ఉమ్.
ఇక్కడ కాలభైర అష్టమి, కాలభైరవం, కాలము అంటే ఏంటి?
ఉమ్.
సమయం.
ఉమ్.
అలానే కాల్ అంటే హిందీలో మనకి సంస్కృతంలో నలుపు అని అర్థం వస్తుంది, అవునా?
ఉమ్. అవును.
దీన్ని రెండు విధాలుగా తీసుకోవచ్చు.
ఉమ్.
కాళ అంటే కాళ్ళు, కృష్ణ అంటే కృష్ణ అంటే నలుపు అని అర్థం.
నలుపు.
కృష్ణాష్టమి, అలానే కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి,
ఉమ్. ఉమ్.
కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి కాబట్టి ఈ కాలభైరవుడికి పూజ చేయటం అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అంటే, కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాతు.
ఓకే.
సమయానికి అధిపతి అయినటువంటి కాలభైరవుడు,
ఉమ్.
ఆయనకి పూజ చేయడం ద్వారా ఆయన దిగంబరంగా ఉంటాడు కాలభైరవుడు.
ఓకే.
నిజంగా ఆయనకి పూజ చేయడం ద్వారా అమ్మ సంతానాభివృద్ధి, రుణ విముక్తి.
ఉమ్.
ఓ మాట చెప్పాలంటే ఎప్పటి నుంచో మనం అప్పులు చేసి ఉంటాం, మన దగ్గర డబ్బులు వస్తుంటాయి, ఖర్చు అయిపోతుంటాయి, కానీ అప్పు మాత్రం తీర్చలేం, పెరిగిపోతుంటాయి.
పెరిగిపోతుంటుంది. ఉమ్.
ఇలాంటి వాటికి కూడా కాలభైరవాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు.
ఓకే.
అలాగే కాలభైరవుడి అనుగ్రహం ఉంటే మనం అనుకునేటువంటి ప్రతి పని మనం అనుకునేటువంటి సమయానికి సంపూర్ణంగా పూర్తవుతుంటుంది.
ఉమ్.
దాని సత్ఫలితాన్ని మనం పొందగలుగుతాం.
ఓ.
కాలానికి అధిపతి కాలభైరవుడు, కాలరూపాయ విద్మహే అని చెప్తున్నాం.
కాలభైరవుడు. ఉమ్.
అలాగే కాలాతీతం, కాలానికి అతీతమైనటువంటి వాడు కూడా కాలభైరవుడే. సమయానికి అధిపతికి మించినటువంటి స్థాయి కూడా ఒక కాలభైరవుడికి మాత్రమే ఉంది.
మించి. హుహుహు.
కాలభైరవం అంటే మనం చెబుతూ ఉంటాం, చాలామందికి శునకం కుక్క అని చులకన భావన ఉంటుంది.
అవునవును.
కానీ మనకు ఉండేటువంటి క్షేత్రాలలో దివ్యమైనటువంటి క్షేత్రం హిందువులకి కాశీ, అవునా?
ఉమ్. అవును.
కాశీని కూడా సంరక్షించేటువంటి దిక్పాలకుడు ఎవరు?
కాలభైరవుడు.
క్షేత్రపాలకుడు కాలభైరవుడు.
ఉమ్.
కాశీ క్షేత్ర నివాసించ కాలభైరవ దర్శనం అని చెప్పి చెబుతూ ఉంటాం మనం.
ఉమ్.
కాలభైరవ అష్టకంలో.
ఓకే.
అంటే కాశీని సైతం ఆయన క్షేత్రపాలకుడిగా ఉంటూ క్షేత్రాన్ని పరిపాలిస్తూ కాపాడుతున్నటువంటి దేవతల్లో కాలభైరవుడు. అంటే అంత శక్తివంతమైనటువంటి శక్తి కాలభైరవుడు.
ఓకే. హ్మ్.
మొట్టమొదటిగా ఈ అఘోరాలు విధానం ఉంటుంది కదా, దాంట్లో మొట్టమొదటిగా వాడు చేసేదే కాలభైరవుడికి.
ఓకే.
ఆయన అనుమతి తీసుకున్న తర్వాతనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాం. అలాగే మనం కాశీకి క్షేత్ర దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్.
మనం కాశీ సమారాధన అంటారు దాన్ని.
ఓకే.
ఆ కాశీ సమారాధన కూడా మనం అప్పటి నుంచి అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి గంగా, ఆ కాశీ ప్రసాదాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో శివుడికి అభిషేకం చేసుకొని నివేదన పెట్టి కాలభైరవుడికి అంటే ఒక కుక్కను తీసుకొచ్చి వడమాల వేస్తాం మనం.
హ్మ్. హ్మ్.
గారెలు ఉంటాయి కదా, గారెలు దండ వేసి దానికి పూజ చేసి ఆ తరువాత వీళ్ళు ప్రసాదం ఏదైనా ఆ అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
అవును. తీస్ హ్మ్.
దేనికంటే అక్కడ క్షేత్రపాలకుడుగా ఉండేటువంటి కాలభైరవుడికి పూజ చేస్తేనే కాశీ విశ్వనాథుడి ప్రసాదం తినడానికి మనకి అధికారం ఉంటుంది.
ఓహ్!
కాబట్టి అంత విశేషమైనటువంటి ఇది.
హ్మ్.
ఇప్పుడు మనం చాలా వరకు కాశీ కాశీ వెళ్తుంటారు, చూస్తుంటారు, వస్తూ ఉంటారు. ఎందుకు ఏంటి అనేది కూడా కాశీ గురించి సంపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
నిజంగా కాశ్యాంతు మరణాన్ముక్తి అని చెప్పి ఒక శాస్త్రం ఉంది మనకి. కాశీలో చనిపోతే మరలా జన్మ లేదు అనేటువంటిది మనకి మన హిందూ ధర్మం కదా.
హ్మ్. అవును. వింటూ ఉంటాం. హ్మ్.
ఎందుకు లేదు?
హ్మ్.
కాశీలో ఏముంది చనిపోతే అంటే అని అంటారు.
హ్మ్. మోక్షం పొందుతారేమో. హ్మ్.
ఎందుకు అంటే కాశీలో ఏ జీవి చనిపోయినా, అది కుక్క కావచ్చు, నక్క కావచ్చు, మనిషి కావచ్చు, పిల్లి కావచ్చు, ఏదైనా సరే చనిపోయే సమయంలో అంటే చివరి క్షణాలలో సాక్షాత్తు పరమేశ్వరుడే వాళ్ళ చెవిలో రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట.
హ్మ్. ఓకే. ఓకే.
చూడండి, ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక మాట చాలామందికి ఒక అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ నిజం.
హ్మ్. హ్మ్.
అక్కడ చనిపోయినటువంటి ప్రతి జీవి కుడి చెవి ఇట్లా పైకి తిరిగి ఉంటుంది.
ఆ!
మనం ఏదైనా రహస్యం వినేటప్పుడు ఏం చేస్తాం, ఇట్లా ఇట్లా పెడతాం కదా, చెవి రెక్కించుకోవడం అంటారు దాన్ని.
పెడతాం. హ్మ్. హ్మ్.
ఆ శివుడు రామతారక మంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తుంటే వినడానికి చెవి ఇలా పైకి రిక్కించుకొని ఉంటుందిట.
హ్మ్.
చనిపోయిన తర్వాత కూడా ఆ చెవి అట్లానే ఉంటుంది. ఇంతవరకు ఎవరికీ తెలియదు సామాన్యంగా ఈ విషయం.
తెలీదు. హ్మ్.
అంటే అంత దివ్యమైనటువంటి క్షేత్రాన్ని కూడా పరిపాలించేటువంటి ఒక శక్తి ఎవరికి ఉంది అంటే క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడికి ఉంది. అలాగే కాలభైరవ అష్టకంలో దివ్యమైనటువంటి నామాలు ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
ఆయన గురించి చెప్తూ ఉంటే కాలభైరవ అష్టకంలో ఎంత దివ్యంగా ఉంటుందంటే మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్స్ మన బాడీలోకి వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ కాలభైరవ అష్టకం వింటున్నా, చదువుతున్నా, అది కూడా ఒక రిథమిక్గా ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువగా ఆడియోస్ వీడియోస్ వస్తున్నాయి.
ఓకే. వస్తున్నాయి.
అవి ఒక రిథమిక్గా వింటూ ఉంటే మనకు తెలియకుండానే ఆ కాలభైరవుడిలో మనం వశమైపోతాం.
హ్మ్. ఇన్వాల్వ్ అయిపోతాం. హ్మ్.
అలాగే సంపూర్ణమైనటువంటి వశీకరణ కూడా కాలభైరవుడి దగ్గర ఉంటుంది.
హ్మ్. అంటే ఎవరినైనా వశం చేసుకోవడమా?
వశం. ఇప్పుడు ఒక పని కోసం వెళ్తున్నాం, కాలభైరవ ఉపాసన చేసి వెళ్తే అక్కడికి వెళ్తే కాదు లేదు రాదు అనేటువంటి మాట రానివ్వకుండా ఆయన ముందు వెళ్ళి మన కార్యాన్ని పూర్తి చేసుకొని వస్తాడు.
హ్మ్. ఓకే.
అంత వశీకరణ కలిగి ఉంటుంది. ఇప్పుడు మంచి ఉద్యోగం కోసం వెళ్ళాలి, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేదా మంచి పదవి కోసం ట్రై చేస్తున్నాము, అట్లాంటి వాటికి కూడా కాలభైరవుడు చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తాడు, సంతానాభివృద్ధినిస్తాడు.
ఆ! ఓకే. హ్మ్.
ఈ మాట చాలా చోట్ల చెప్పాను.
<coughs>
నాకు తెలిసిన ఒక వ్యక్తి పెళ్ళైన ముప్పై సంవత్సరాల వరకు సంతానం లేదు, పెళ్ళి ఇరవై రెండేళ్లకైంది, యాభై రెండేళ్ల వరకు సంతానం లేదు.
హ్మ్. హ్మ్.
కాలభైరవ ఉపాసన చేసి ఇద్దరు ట్విన్స్ను కన్నాడు ఆయన.
సూపర్. హ్మ్.
అది నా కళ్ళారా చూసిన నిజం అది.
చూసిన. ఓకే.
అంటే ఆయన అంతవరకు కూడా ఆయనకి ఏం చేయాలనేది తెలియదు.
ఆ!
వచ్చి ఉపదేశం తీసుకున్నాడు మంత్రం. నా కాలభైరవం చేసుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారు ఓ గురువుగారు, మీరు ఇస్తారంటే తీసుకున్నారు.
హ్మ్. ఓకే.
తీసుకొని ఒక సంవత్సరంన్నర పాటు కఠోరమైనటువంటి దీక్షతో చేశాడు ఆయన.
హ్మ్.
వాళ్ళ పిల్లలకు కూడా కాల్ అండ్ భైరవ్ అని పేరు పెట్టాడు ఆయన.
అబ్బాయిల.
అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలే పుట్టారు, ట్విన్స్.
ఓహ్! ఆహాహా! <coughs>
ఒకడికి కాళ్ళు, ఒక అబ్బాయికేమో భైరవ్ అని పెట్టాడు.
హ్మ్.
ఎవరన్నా నవ్వుతారేమో భైరవ్ అని పెడితే అంటే ఎవరు నవ్వుకున్నా పర్లేదు, నాకు ఆయన అనుగ్రహం ఆయన ప్రసాదం కాబట్టి అవే పేర్లు పెడతా అని చెప్పి పేర్లు పెట్టాడు.
హ్మ్.
అంటే అంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కాలభైరవుడు ఇస్తాడు. ఈ కాలభైరవ అష్టమి రోజున ప్రతి నెల వస్తుంది మనకి అష్టమి.
హ్మ్. అవునవును.
ఈ కాలభైరవ అష్టమి రోజున ప్రొద్దునంతా కూడా కాలకృత్యాన్ని నెరవేర్చుకొని ఉపవాసం చేసి సాయంకాల సమయంలో కాలభైరవుడి విగ్రహం ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళినా లేదా ఇంట్లో కాలభైరవుడి ఫోటో కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫోటో పెట్టుకొని ఆ ప్లేస్లో కొంచెం శుభ్రంగా శుభ్రం చేసుకొని ఒక పేపర్ ప్లేట్ కావచ్చు, విస్తరాకు కావచ్చు, ఏదైనా పెట్టేసుకొని దాంట్లో ఉప్పు పోయమని చెప్పండి.
హ్మ్.
ఉప్పు పోసి మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, దాన్ని సగానికి కోసి దాంట్లో ఉండేటువంటి గుజ్జంతా కూడా పూర్తిగా తీసేసి దాని చుట్టూ గంధం పసుపు కుంకుమ పోసి బొట్లు పెట్టి లోపల నూనె పోసి ఒక పెద్ద ఒత్తి వేసి రెండు ముక్కలుగా వస్తుంది కాబట్టి రెండిట్లో కూడా దీపారాధన.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కాలభైరవుడి ముందు నువ్వు నూనెతో దీపారాధన చేసి వడలు నివేదన పెట్టండి.
హ్మ్.
లేదా ఒక వడమాల తీసుకుని వెళ్ళి కాలభైరవుడికి ఫోటోకైనా స్వామివారి విగ్రహానికైనా వేయించండి.
హ్మ్.
అష్టోత్తరం పూజ చేయించండి.
<clears throat> Okay.
తర్వాత కాలభైరవ అష్టకం చదవండి.
హ్మ్.
కాలభైరవుడి అనుగ్రహం చేత సకల కార్యాలు దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తవుతాయి, సకాలంలో పూర్తవుతాయి తప్పనిసరిగా ఆయన అనుగ్రహం ఉంటే.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు ముందు చెప్తున్నటువంటి వీడియోలకి ఈ ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియోకి చెప్పేటువంటి వాయిస్ కూడా మారుతుంది, నా వాయిస్ కూడా.
ఆ! అవునవును.
అంటే కాలభైరవుడు అంటే అంత మనకి ఒక మాట చెప్పాలంటే మనల్ని ఆయన వశం చేసుకుంటాడు, మనకి ఎవరు కావాలో వాళ్ళని వశం చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. వైబ్రేషన్. ఆ! <chuckles> ఓకే. <chuckles> ఆ!
నిజంగా అంటే చెప్తున్నానమ్మా, ప్రేమికులు కూడా విడిపోయేటువంటి స్థాయిలో ఉంటే కాలభైరవ ఉపాసన చేయడం ద్వారా తప్పనిసరిగా ప్రేమికులు కూడా కలుస్తారని చెప్తా. భార్యాభర్తలు వీళ్ళిద్దరి మధ్యలో ఏదైనా గొడవలు ఉన్నా కాలభైరవ ఉపాసన చేయడం ద్వారా కూడా తప్పనిసరిగా భార్యాభర్తల మధ్యలో మంచి సత్సంబంధం ఏర్పడుతుంది.
హ్మ్. సఖ్యత. ఓకే.
అంత వశీకరణ కలిగి ఉంటుంది ఆయన.
హ్మ్.
ఆయన చూస్తుంటేనే ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంటుంది. ఎక్కడ అంటే చాలా రేర్గా ఉంటాయి విగ్రహాలు కూడా, చాలా తక్కువ మంది పూజిస్తుంటారు, ఆయన గురించి తెలియదు.
చాలా తక్కువ మంది పూజిస్తూ ఉంటారు కూడా. హ్మ్. తెలీదు.
ముఖ్యంగా మనం ఏదో కాలభైరవుడు అంటే అమ్మో శివుడికి సంబంధించిన ఆయన దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. ఆ! అవునవును.
ఆయనకి మించింది ఏముందమ్మా అసలు. కాలభైరవుడికి నమస్కారం చేసుకుంటే కృష్ణతత్వం, కృష్ణుడు అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
కృష్ణతత్వం అంటే ఏంటి? ప్రేమ కదా.
ప్రేమ.
మరి ఎవరినైనా ఇద్దరిని కలపగలిగేటువంటి లక్షణం కృష్ణుడికి ఉంది కదా.
అవునవును.
సో కాబట్టి కృష్ణుడి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్తా.
హుహుహుహు. ఓకే.
అందుకని కృష్ణుడు కూడా చూడండి, ఆయన కాళీయమర్దన చేశాడు.
హ్మ్.
కృష్ణుడు పాము మీద, పాము పడగ మీద నాట్యం చేస్తాడు కదా, అది కాళీయ మడుగు అంటారు కదా.
హ్మ్. అవునవును.
కాళీయం అంటేనే సర్పం, అది కూడా నల్లగానే ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి కాళీయమర్ధనుడు ఈయన కాలభైరవుడు, ఆయన కృష్ణుడు, ఈయన కాలభైరవుడు.
హ్మ్.
కాబట్టి ఇద్దరి అనుగ్రహం కూడా తప్పనిసరిగా కాలభైరవ అష్టమి రోజున ఈ విధంగా చేయగలిగితే సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే. మొత్తానికి కాలభైరవుడు అనగానే చాలామంది ఏదో కనిపిస్తే ఒక నమస్కారం పెట్టామా అన్నట్టుగానే గాని మొక్కుబడిగా ఇంత విశిష్టత ఉంది కాలభైరవుని వెనకాల, ఇంత ఆంతర్యం ఉందని తెలిస్తే ఖచ్చితంగా భక్తులు పెరిగిపోతారు గురువుగారు.
ఏదో మొక్కుబడిగా పెడుతూ ఉంటారు చాలా.
<chuckles>
అంటే నేను కొన్ని చోట్ల చెప్పాను ఇది, నిజంగానే భక్తులు పెరిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ కూష్మాండ దీపం అంటారు దీన్ని. ఈ కూష్మాండ దీపం చేస్తున్నప్పటి నుంచి వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి మార్పులు నాకు డైరెక్ట్గా చెప్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్. హుహుహుహు.
దాన్ని వదలటం లేదు. అమ్మ మీరు పదకొండు నెలలు చేసుకున్నామా చాలు అంటే, లేదండి మాకు బాగుంది ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం అని చెప్పి కంటిన్యూ చేస్తూ ఉన్నారు అలా.
ఓకే. చేస్తాం. హుహుహుహు.
సో కాబట్టి అది చాలా మంచి విశేషమైనటువంటి ప్రయోగం అనే చెప్తా.
ఓకే. ఓకే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మా విజిత.
మనకి ఈ కార్తీక మాసంలో వచ్చే అష్టమిని కాలాష్టమి అని చెప్పి ఆ రోజు కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు ఏంటి అంటే ఈ కార కాలభైరవుని ఆరాధన అందరూ చెయ్యొచ్చా? కొంతమంది కాలభైరవ దీక్షలు తీసుకోవడం కూడా చూస్తున్నాము. అసలు నిజంగా ఈ కాలభైరవ దీక్షలు అనేది ఉన్నాయా? వాటి గురించి.
కాలభైరవుడు అంటే సాక్షాత్తు శివయ్య అంశ. శివుడు తన నుదుటిని రెండిట్లని ఇలా కనుబొమ్మలు రెండిటిని దగ్గర చేసి దగ్గర చేసి బ్రహ్మ విష్ణువు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, నేను శ్రేష్ఠుడు నేను శ్రేష్ఠుడు అని. అప్పుడు అగ్నితత్వంతో అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగం ఉంది కదా, ఆ శివలింగంలాగా వెలుస్తాడు పొడుగ్గా. అప్పుడు కనుబొమ్మలు రెండు ఇట్లా ఇలా చుట్లించి ఇలా చూస్తాడు. ఆ మధ్యలో పుట్టినవాడే కాలభైరవుడు. కాలభైరవుడు ఏ రోజున పుట్టాడంటే అష్టమి తిథిని పుట్టాడు. అష్టమి తిథికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే శ్రీకృష్ణుడు అష్టమి రోజున పుట్టాడు, దుర్గమ్మ దుర్గాష్టమి పుట్టింది, రాధాదేవి రాధాష్టమి రోజున పుట్టింది, కాలభైరవుడు అష్టమి రోజున పుట్టాడు శివుడు.
అవును.
అంటే జ్యోతిష శాస్త్రంలో అష్టమి తిథి అంటే ఏంటంటే ప్రాణగండాన్ని సూచించేది.
మరణం. ఆ మరణాన్ని దాటించేవాడు కాలభైరవుడు.
ఓకే. ఓకే.
అంటే ఎవరైతే ఈ యొక్క కాలభైరవాష్టమిని కనుక నిష్టగా కనుక చేసినట్లయితే సింగిల్ డేలో మన మృత్యుగండాన్ని పోగొట్టేసుకోవచ్చు. అలాగే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారక విబంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
మృత్యుంజయ మంత్రం.
మృత్యుంజయ మంత్రం ఎనిమిది లక్షల సార్లు చేస్తే వచ్చే ఫలితము ఒక్క కాలభైరవాష్టమి ఒక్కరోజు పూజ చేస్తే వస్తుంది. అలాగే ఎనిమిది సంవత్సరాల పాటు దసరా నవరాత్రులు చేస్తే వచ్చేటటువంటి ఫలితము ఒక్క కాలభైరవాష్టమి రోజున చేస్తే వస్తుంది. ఎలా? మనము కాలభైరవాష్టమి రోజున మనం ఏం చేస్తామంటే ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుంటాం, దీన్ని కూష్మాండము అంటాము. కూష్మాండ దేవతలు ఎవరు? ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండము అంటే నవదుర్గల్లో ఒక రూపము. అలాగే యజమాని యొక్క శ్రేయస్సును కోరుకునేటటువంటి స్వభావము ఈ యొక్క కూష్మాండ దేవతల్లో ఉంటుంది. అందుకనే కాలభైరాష్టమిని అందరూ చేయొచ్చు. బూడిద గుమ్మడికాయ తీసుకోవాలా, ఇలా నిలువుగా ఇలా కొయ్యాల, ఇలా అడ్డంగా ఇలా కొయ్యాలి, పొడిగ్గా అడ్డంగా కోసి దాంట్లో ఉన్న గుంజు తీసేసి కేవలం నువ్వుల నూనెను మాత్రమే పొయ్యాల, నిండుగా ఆ హాఫ్ వరకు, ఒక దాంట్లో వేసి ఒక దీపం పెట్టి మామూలుగా స్వామివారికి అఖండ దీపంలా పెడతాం.
ఓకే. అడ్డంగా నిండుగా. అంటే రెండిట్లోనా గురుజీ? ఒక దాంట్లో
అఖండ దీపం అంటే ఒక దీపం వేస్తాము. మామూలుగా మనం ఇంట్లో పూజ చేసుకునేది కాబట్టి రెండు దీపాలు వేసుకొని దీన్ని ఆగ్నేయ దిశలో కనుక ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించినట్లయితే ఎటువంటి వాస్తు దోషాలున్నా హరిస్తుంది, ఎటువంటి ప్రాణగండాలున్నా హరిస్తుంది. ముఖ్యంగా నైరుతి మూలంలో ప్రాణగండాలు ఉంటాయి. అందువల్లనే నైరుతి వైపు పల్లంగా ఉన్న నైరుతి మీద బిల్డింగ్ వేసిన నైరుతి యొక్క దిక్కున ఇమీడియట్ మనిషి మరణిస్తాడు. అటువంటి మరణదోషాన్ని కూడా తీసేటటువంటి వాడు కాలభైరవుడు. ఆయన పేరులోనే ఉంది కాల అంటే టైం. ఆ టైంని ఏం చేస్తాడు ఆయన? ఫినిష్ చేస్తాడు, కంట్రోల్లోకి తీసుకుంటాడు. అన్కంట్రోలబుల్ ఎనర్జీగా మారి కాలాన్ని ఇచ్చేస్తాడు. ఇప్పుడుంది భైరవ పదంలో ఉన్నది ఏంటంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు, యాభై రెండు శక్తిపీఠాలు, నూట ఎనిమిది శక్తిపీఠాలుగా వెలిసినాయి కదా ఆ సతీదేవి శరీరంతో. అక్కడ పడినప్పుడు అది ఇతరులు ఎవరు కూడా తీసుకోకుండా ఉండడం కోసం అమ్మవారికి క్షేత్రపాలకుడుగా కాలభైరవుణ్ణి పంపించాడు స్వామి. అందువలన కాలభైరవుడిలో చాలా రకాలు ఉంటాయి. ఉన్న ఉన్మత్త భైరవుడని ఇలా రకాలు ఉంటాయి. ఏ విధంగా అయితే అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల అష్టాదశ భైరవులుగా వెలిశాడు.
అష్టభైరవులు.
అష్టభైరవులు, అష్టాదశ శక్తి భైరవులు కూడా ఉన్నారు. ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్కడు.
ఆ విధంగా ఈ కాలభైరవాష్టమి రోజున ఏం చేయాలంటే భక్తులు ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో, ఏమండి అనారోగ్య సమస్యలతో ఉన్నామండి, ప్రాణాంతక రోగాలు వచ్చినాయండి, ఏమండి ఆయన ఎవరో వరంగల్ దగ్గర ఆయుర్వేద మందులు ఇస్తున్నారండి పిల్లలు పుట్టట్లేదని, లేకపోతే ఇక్కడెవరో రోగాలకు పక్షవాతానికి కేరళ వైద్యం ఇస్తున్నారండి అని ఎక్కడికి వెళ్ళవసరం లేదు. కాలభైరవుణ్ణి నమ్ముకోవడం, మెడికేషన్ ప్రాపర్ డాక్టర్ దగ్గర మెడికేషన్ తీసుకోవాలి. అందువలన అంటే ఈ మామూలుగా అల్లోపతి మనకి ఇప్పుడు స్టూడెంట్స్ అంతా చదువుతున్నారు కష్టపడి, ఎంబీబీఎస్ ఐదున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, masters degree, post graduate degree, అలా ఆ వైద్యాలని నిష్ణాతులైనటువంటి డాక్టర్లు, అలాగే ఆయుర్వేదం, అలాగే యునాని, అలాగే ఏదో ఒకటి నిష్ణాతత ఉన్న చోట క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ మెడికేషన్ తీసుకున్నట్లయితే, దాంతోపాటు ఈ కాలభైరవాష్టమి జపాన్ని, మంత్ర జపాన్ని చేసినట్లయితే ప్రాణం రోగం తగ్గకపోతే నన్ను అడగండి. అందువలన కాలభైరవాష్టమి రోజున ఏం చేయాలి ఆయన? ఆ కాలభైరవుడు ఎక్కడున్నాడు? క్షేత్రపాలకుడుగా కాశీలో ఉన్నాడు. కాశీలో ఆయనకు మందుబాట్లు పెట్టేవారు ఇదివరకు, ఇప్పుడు తీసేశారు అమెండ్మెంట్స్. ఇంతకుముందు ఏం చేసేవారు అంటే సివిలైజేషన్, ప్రాంతీయ ఆచారమే.
అంటే అది ప్రాంతీయ ఆచారమా లేదంటే ఆహాహా.
అంటే అక్కడ ప్రజలు గౌహతి, అస్సాం, కలకత్తా ఇటువంటి ప్రాంతాలు కొంచెం ట్రైబల్ ఏరియాస్, అన్డెవలప్డ్ ఏరియాస్ కదా అప్పట్లో వచ్చేది. మరి ఎందుకు లేదు ఇప్పుడు?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పది సంవత్సరాల క్రితం మనందరం వెళ్ళినప్పుడు మందు బాటిల్స్ తెచ్చి ఇచ్చేవారు.
ఎందుకులే.
ఏకంగా ఉజ్జయినిలో ఏకంగా కాలభైరవుడికి అయితే బార్ షాపే పెట్టేశారు, వైన్ షాపే. ఇప్పుడు లేదు అది.
ఉమ్,
సో ఇలాగా తొలగించారు. అంటే మనము ఏవి కూడా మసాలా, స్పైసెస్ ఇలాంటివి ఏం అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
నైవేద్యము దద్దోజనము, పాయసాన్నము, వడాళ్ళు, అలాంటి నైవేద్యాలన్నీ కూడా పెట్టి కాలభైరవుడికి నీలి రంగు పుష్పాలు ఇష్టం.
ఆహా.
శంకు నీల పువ్వులు అంటాం కదా, శంఖం పువ్వులు అంటాం.
శంకు పుష్పాలు.
అలాగే మనము ఈ యొక్క బ్లూ డ్రెస్ వేసుకొని చేయాలి. అలాగే దీక్ష కాదు, ఆ రోజు పూజ చేసేవాళ్ళు.
దీక్ష చేసేవారా లేదంటే ఆ రోజున పూజ చేసేవారు?
గ్రీన్ అండ్ బ్లాక్కి ప్రతీక.
ఆహా.
Blue, Brown, blue, black ఈ మూడు గ్రహాలకి కంట్రోల్.
blue.
రాహువు శనిల్ని కంట్రోల్ చేసేవాడు కాలభైరవుడు.
ఉమ్.
ఇకపోతే మీరు అన్నట్టు దీక్ష దగ్గరికి వద్దాం. కాలభైరవ దీక్ష అనేది ప్రాచీన కాలం నుంచి ఉంది. అంటే శివదీక్ష ఏదైనా సరే ఒక పట్టుదలతో చేసేదాన్ని దీక్ష అంటాం. మనం పెట్టుకున్నవే ఇవన్నీ కూడా.
ఆ.
సో ఆ కైలభ కాలభైరవాష్టమి దీక్ష ఎవరు తీసుకోవాలంటే ఇక ఎవరూ లేర్రా బాబు, ఇంకా ఆఖరిలో ఇంకా నాకు అనేదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర అంటూ నాకు ఈ రోగం ముదిరిపోయింది, లేకపోతే నాకు అప్పుల బాధ బాగా ముదిరిపోయింది, మా ఆవిడకి ఎన్ని కౌన్సిలింగ్ ఇప్పించినా సరే నన్ను తంతుంది అని తీవ్ర స్థితిలో ఆ కేసెస్ ఉన్నప్పుడు వాళ్ళు ఈ దీక్షను చేసుకోవాలి.
ఉమ్. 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 అంటే ఇంకా సమస్య చాలా కాలం నుంచి అసలు ఇబ్బంది పెడుతూనే ఉంది, విముక్తి లేదు అనుకున్నప్పుడు చేయాలి.
అప్పుడు అల్టిమేటం అది. అంటే ఫైనల్ ఫైనల్ చిన్న చిన్న దేవుళ్ళు చిన్న చిన్న వాళ్ళు సరిపోతారు.
ఆహా. ఉమ్, ఉమ్.
ఈ ఈయన అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్థాయి అనమాట.
ఉమ్, ఉమ్.
అంటే ఎక్సైటెడ్ స్టేజ్లో ఉన్నటువంటి దేవుడు.
ఓకే.
అందరూ అంటే ఇప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ కూడా గ్రౌండ్ స్టేట్ దేవుళ్ళు అంటాం. వీళ్ళు ఎక్సైటెడ్ స్టేట్ అంటాం. అలాగే పార్వతీదేవి ఉంది, గ్రౌండ్ స్టేజ్ దేవత. ఆమెనే సాగదీస్తే, ఎనుమను సాగదీస్తే ఏమొస్తుంది? Excited stage. అప్పుడు దశమహావిద్యలు పుట్టింది, కాళీ, తార, త్రిపుర భైరవి. అలా ఈయన కూడా మన భైరవుడు కూడా కాలభైరవుడు, వీరభద్రుడు, వీళ్ళంతా ఎక్సైటెడ్ స్టేజ్ శివుడు అవతారాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. కాశీలో ఎవరికైతే మరణం ఉందో వాళ్ళకు మోక్షాన్ని ఇచ్చేది కాలభైరవుడు. కాలభైరవుడిని కొత్తవాల్ అంటారు, పోలీస్ కమిషనర్ కాశీకి.
ఏమంటారు?
కొత్తవాల్, కొత్తవాల్, కొత్తవాల్ అంటే కమిషనర్, పోలీస్ కమిషనర్.
కొత్వాల్.
అందువలన కాశీలో ఎవరైతే ఆత్మలు చనిపోతాయో వాళ్ళకి మోక్షం ఇస్తాడు. అలాగే బయట చచ్చిపోయినటువంటి వాళ్ళు పాపాత్మలు కూడా ప్రేతాత్మలైపోయి వాళ్ళ కాశీ నగరంలో కూడా ఇక్కడ ఎంట్రీ లేకపోతే శివుణ్ణి చూస్తే మోక్షం వస్తుంది అనుకునేటటువంటి ప్రేతాత్మలకు దయతలిచి ఇచ్చేటటువంటి వాడు కాలభైరవుడు. అంత కరుణామయుడు, పైకి కనబడ్డు, రౌద్ర రూపంలో కోపంగా ఉన్నట్టు ఉంటాడు అనమాట. అందువలన ఎవరైతే ఈ కాలభైరాష్టమి చదువుకొని ఓం కాలభైరవాయ నమః చాలు, ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ కాలభైరవుడికి నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, లేకపోతే విభూతితో కానీ అభిషేకం కనుక చేసుకున్నట్లయితే కాలభైరవుడు ఖుష్ అయిపోయి మనకి మోక్షాన్ని ఇస్తాడు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కారాగృహాల్లో ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చేస్తాడు.
ఇప్పుడు ఈ కాలభైరవ ఆరాధన చేసే వ్యక్తులు కొంచెం ఉగ్ర రూపంగా అంటే ఉగ్ర స్వభావం కలిగి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు, నిజమా గురుజీ?
అది కాదు, అంటే మనం చేసే దేవతను బట్టి మనకి ఆ ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు లక్ష్మీదేవి ఉందండి, ఏ పటాల్లో చూసినా నవ్వుతూ విజితమ్మలాగా ఇలాగ నవ్వుతూ కమలపాపు పట్టుకొని ఉంటుంది. చూడగానే సున్నితం అనుకుంటాం. సరస్వతీదేవి అంతే, పార్వతీదేవి అంతే. ఇప్పుడు ఖాళీ వేసుకుంటే భద్రకాళిలాగా అలా పట్టుకొని అది కొంచెం ఆ ఫోటోలోనే తేడా ఉంటుంది. దుర్గాదేవి ఇలా పొడి చేస్తున్నాడు. అందుకని ఆ చేసే ఒక మన మైండ్ కూడా ఆటోమేటిక్ సెట్ అయిపోద్ది అనమాట. సెన్సార్స్ ఎలాగా, ఇప్పుడు వాటర్ ట్యాప్ దగ్గరికి వెళ్తాం, కొంచెం దూరంగా వెళ్ళగానే నీరు ఆగిపోతుంది, దగ్గరికి వెళ్ళగానే వస్తుంది. అలాగే తలుపుల దగ్గరికి వెళ్ళగానే ఎలా అయితే తలుపు ఆటోమేటిక్గా సెన్సార్స్తో డోర్లు ఓపెన్ అయిపోతాయి, వాటంతకవే క్లోజ్ అయిపోతాయో, mind is a big sensor.
సిచ్యువేషన్ని బట్టి రియాక్షన్.
A సిచ్యువేషన్ బట్టి ఆ ఫోటోని బట్టి మనం ఉగ్రం, మన మైండే ఆటోమేటిక్ అయిపోద్ది. అది తెలియక మనం ఏమనుకుంటాం, వీళ్ళకు ఉగ్రదేవతలు, వీళ్ళు శాంత దేవతలు అనుకుంటాం. అలాగేమి ఉండదు. ఒకే పెళ్ళాము మల్లెపూలు ఇస్తే, పట్టు చీరిస్తే పార్వతీదేవి అవుతుంది, లక్ష్మీదేవి అవుతుంది. అలా ఇవ్వకుండా వీడు మా ఆమెకి చీర పట్టుకెళ్ళి మందుబాటలు పట్టుకెళ్తే శాంతిస్తుంది, కానీ ఆమెకి ఏం పట్టుకెళ్ళకుండా వీడు ఒక్కడే మా బయట తాగేసి మందుబాటలు తెస్తే ఖాళీ అవుతుంది. అంటే సిచ్యువేషన్ సేమ్ పెళ్ళాం, అలాగే ఇక్కడ కూడా సేమ్ దేవత. అందువలన మైండ్ ఆటోమేటిక్గా ఓహో ఓం హ్రీం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చాముండే జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఇట్లా చదువుతాం.
ఇది మంత్రం ఉందా?
మంత్రం. ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలాల ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రగడ విక్రమ అనగానే ఆంజనేయ స్వామి, కానీ ఉగ్ర ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఏకాదశ ముఖ ఆంజనేయ స్వామి, ఇలా మనం అనుకుంటాం. ఓం నమ శివాయే దానికి ప్రణమాక్షరి మంత్రం అంతా కూడా, పంచాక్షరి మంత్రం అంతా కూడా కాలభైరవుడి మంత్రమే, శివుడి మంత్రమే. శివుడిది ఏదైనా సరే ఓం నమ శివాయ అనేటటువంటి దాంతో కూడా చేయొచ్చు. ఓం కాలభైరవాయ నమః. ఇప్పుడు ఓం నమో నారాయణాయతో చేయొచ్చమ్మా విష్ణుమూర్తిని. వెంకటేశ్వరుని తిరుమల తిటిడి దేవస్థానం ఏం పెట్టింది? ఓం నమో వెంకటేశాయ అని పెట్టారు. అన్నవరం వెళ్తాం, ఓం నమో సత్యదేవాయ అని పెట్టాం. ఇలా విష్ణువే ఫైనల్ మంత్రం ఓం నమో నారాయణ నుంచే వచ్చింది. అలాగే ఓం నమ శివాయ అనేది మెయిన్ బీజం, ఇది సీడ్, దాని నుంచి వచ్చిందే ఓం వీరభద్రాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం మహాకాళాయ నమః, ఇదంతా. కాబట్టి వేక అందరూ చేసుకోవచ్చు. ఆయన సాత్వికమైన దేవుడు. దేవుళ్ళో ఉగ్రదేవతలు సత్వదేవతలను ఉండరు. God entity is one. మనం చేసేదాన్ని బట్టి ఆటోమేటిక్గా మన మైండ్ ఏంటంటే సెన్సార్ లాగా దానంతకది సెట్ అయిపోయి ఆటోమేటిక్గా ఉగ్ర ఉగ్రత్వం అనేది వచ్చినట్టుగా అనిపిస్తుంది తప్ప మనం ఆ దేవతలు ఉగ్రదేవతలు కాదు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.